భగవద్గీతలో చెప్తాడు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భక్తితో నాకు పత్రం పుష్పం ఫలం తోయం ఏది పెట్టినా చాలు. అంతేగాని శ్రావణ మాసం అని బోళ్ళంతా చేసుకుంటూ కూర్చొని చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మనం అప్పాలంటాం ఇప్పుడు, అలాంటివన్నీ చేసి దేవతకి ఇష్టం కొద్దీ నైవేద్యం పెట్టి దేవతకి చూపు మనకే మేపు, మనమే కదా మళ్ళీ తింటున్నాం కనుక దేవత పేరు చెప్పుకుని కావలసినవన్నీ చేసుకుని చేస్తున్నాం.
తీసుకునేది మనమే ప్రసాదంగా.
సాధారణంగా చాలా మందిని ఈ మధ్య నేను చూస్తున్నాను స్వయంగా, ఇవన్నీ వండటంలో ఉన్న శ్రద్ధ పూజలో ఉండట్లే. అప్పటికొచ్చేసరికి అలసిపోతున్నారు.
నిజం
రిటర్న్ గిఫ్ట్స్ అసలు
ఉందా అమ్మా అసలు మన సంస్కృతిలో ఉందా అలా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది?
ఇంటికి
తాంబూలం ఇవ్వటం అనేది తెలుసు.
వచ్చిన ఇల్లాలకి పండు తాంబూలం, ఆ పండు తినేస్తారు, తాంబూలం వేసేసుకుంటారు, పెట్టుకోవటానికి పసుపు కుంకుమ, ఆ తర్వాత వీలైతే వస్త్రం, ఒక రవికల బట్టో, ఇంకా శక్తి ఉంటే ఒక చీర, అన్నీ వాడేసేవే. అనవసరంగా రొటేషన్లో పెట్టేవో ఇంకోళ్ళకి ఇచ్చేవో ఏమీ ఉండవు.